చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ అల్లుడి పాట్లు. తెల్లవారుతూనే అత్తగారు మరదలు వస్తున్న వార్త విని నారాయణ తెల్లబోయాడు. అతడు భార్య రుక్మిణితో పట్నంలో కాపురం పెట్టి ఇంకా పట్టుమని 10 రోజులు కూడా కాలేదు. ఈ 10 రోజులకే మీ వాళ్ళు నీ మీద బెంగ పెట్టుకున్నారా అని అడిగాడు నారాయణ భార్యను. రుక్మిణి నవ్వి, అదేమీ కాదు, మా అమ్మ ఆరోగ్యం బాగాలేదట, గాలి మార్పుకు పట్నం వైద్యానికి వస్తున్నది. మా చెల్లెలికి పట్నంలో అయితే పెళ్లి సంబంధం సులభంగా కుదురుతుందని మా నాన్న ఆశ, అందుకే ఇద్దరినీ పంపిస్తున్నాడు అన్నది. ఈ జవాబుతో నారాయణకు నీరసం ముంచుకు వచ్చింది. అతనికి వచ్చే జీతం నలుగురు మనుషులు తినటానికి వైద్యాలకు చాలదు. అయితే స్వతహాగా మొహమాటస్తుడు కావటంతో మెదలకుండా ఊరుకున్నాడు. కొద్దిసేపు తర్వాత అత్తగారు మరదలు దిగారు. అత్తగారు వస్తూనే ఆయాసపడిపోతూ కంచు గ్లాసుడు పాలు తెప్పించుకుని తాగి రుక్మిణితో, ఈ నీరసంతోనే ఏదో ఒకరోజు గుటుక్కుమంటానే తల్లి, నీ చెల్లెలి పెళ్ళి అయిపోతే ఇక బెంగ అంటూ ఉండదు. కొడుకులు లేని మనకు అల్లుడే కొడుకు అంటాడు మీ నాన్న. అందుకే చెల్లెలి పెళ్లి బాధ్యత, నా వైద్యం భారం అల్లుడి మీద పెట్టేశాడు అంటూ కూతురుకు కష్టసుఖాలు చెప్పుకున్నది. మరదలి పెళ్లి బాధ్యత తన మీద పెట్టారన్న సంగతి వింటూనే ఏదో బండరాయి మీద పడిపోయినట్టు బాధపడిపోయాడు నారాయణ. అయినా పైకి నవ్వుతూ, ఇవేమంత పెద్ద బాధ్యతలు కాదులేండి అనేశాడు. బావ మనసు బంగారమని బయలుదేరకముందే చెప్పా కదా అంటూ మరదలు పక్కనే ఉన్న కొత్త మంచం మీద దబీమంటూ కూర్చున్నది. మంచం కాస్త అసనాటుగా పెట్టి ఉండటం, ఆమెది కొంచెం స్థూలదేహం కావటంతో అది కాస్త పెలపెలమంటూ విరిగిపోయింది. కొత్త మంచం అలా ధ్వంసం అవటం చూస్తూనే నారాయణకు మతిపోయినంత పని అయింది. ఒక వారం గడిచింది. అత్తగారి జబ్బేమిటో నారాయణకు అంతుబట్టలేదు. ఆమెకు మంచి తిండి పుష్టి ఉన్నది. అయినా ఉపవాసాలు చేస్తున్నట్లు నీరసపడిపోతూ ఉంటుంది. ఇల్లు నగరం మధ్యలోని మంచి పేటలో ఉండటంతో ఆమెకు ఇరుగు పొరుగు అమ్మలక్కలతో కబుర్లాడుతూ కాలక్షేపం చేసేందుకు మంచి అనువుగా ఉన్నది. నెల తిరిగేసరికి నారాయణ అక్కడా ఇక్కడా అప్పులు చేయవలసి వచ్చింది. ఒకరోజు అతడి తోటి ఉద్యోగి భద్రయ్య, చూడు నారాయణ, నువ్వు చిన్నవాడివి, దురభ్యాసాలు మనిషి పతనానికి దారి తీస్తాయి అన్నాడు. నారాయణ నివ్వెరపోయి, దురభ్యాసాలా నీకెవరు చెప్పారు అని అడిగాడు. నువ్వు చేసే అప్పులే చెబుతున్నాయి అన్నాడు భద్రయ్య. నారాయణ తన ప్రస్తుత పరిస్థితులను భద్రయ్యకు వివరించాడు. భద్రయ్య కొంచెం సేపు ఆలోచించి, అయితే నువ్వు వెంటనే ఇల్లు ఖాళీ చేసి ఊరికి పెడగా ఎవ్వరూ అద్దెకురాని మా బాబాయ్ ఇంట్లో చేరు అని అందువల్ల కలగబోయే లాభం గురించి చెప్పాడు. నారాయణ ఆ మరుసటి రోజునే ఇంటి యజమాని ఇల్లు ఖాళీ చేయమంటున్నాడని చెప్పి భద్రయ్య బాబాయి గారి ఇంట్లో కాపురం పెట్టాడు.
ఆ ఇంట్లో బావి లేదు. వీధి పక్కన ఉన్న బావిలోంచి నీళ్లు తెచ్చుకోవాలి. ఇరుగు పొరుగులతో కబుర్ల కాలక్షేపం లేక అత్తగారికి పిచ్చెక్కినట్లు ఉంటున్నది. మరదలు ఈ కారడవిలో కాపురం ఏమిటని గొడవ ప్రారంభించింది. రుక్మిణి ఇంటెడు పని తనతో పాటు తల్లి చేత చెల్లెలి చేత చేయించసాగింది. నీ ఉపాయం బాగా పారింది, ఖర్చులు కొంత తగ్గాయి అని నారాయణ భద్రయ్యను మెచ్చుకున్నాడు. అప్పుడే ఏమైంది? ఈ సాయంత్రం మీ ఇంటికి వస్తాను, నన్ను వైద్యుడిగా పరిచయం చెయ్యి అన్నాడు భద్రయ్య. ఆ సాయంత్రం నారాయణ భద్రయ్యను ఇంటికి తీసుకువెళ్ళాడు. భద్రయ్య అత్తగారిని పరీక్ష చేస్తున్నట్లు నటించి, ఇది మీ బోటి వాళ్లకు రావాల్సిన జబ్బు కాదు, కాలేయం పూర్తిగా పాడైపోయింది, అయినా భయం లేదు. ఉప్పు కారాలు తగలకుండా వండిన కొద్దిపాటి కూరతో గుప్పెడంటే గుప్పెడు అన్నం కలిపి రోజు 2 పూట్ల కనీసం 3 నెలల పాటు తినాలి. ఈ పథ్యం పాటించకపోతే ప్రాణానికే ముప్పు అని చెప్పాడు. ఆ మాటలు వినగానే అత్తగారి శరీరం నిజంగానే నీరసపడిపోయింది. ఆ సమయంలో అటు ఇటు పచార్లు చేస్తున్న మరదల్ని దగ్గరకు పిలిచి భద్రయ్య, ఇంత చిన్న వయసుకే అంత ఒళ్ళు ప్రమాదకరం, గుండె జబ్బులు వస్తాయి. రోజు ఈ అమ్మాయి చేత 1-2 మైళ్ళ దూరం పరిగెత్తించండి. కొన్నాళ్లపాటు అన్నం మానేసి కేవలం రొట్టె తిని ఊరుకోవడం క్షేమం అని చెప్పాడు. భద్రయ్య వైద్యం వారం రోజులు అమలు జరిగేసరికి మరదలు తల్లితో, అమ్మా, ఇక మన ఊరు వెళ్ళిపోదాం, ఇక్కడ ఉంటే పెళ్లి మాటకేం గాని నా ప్రాణాలే నిలిచేలా లేవు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నది. నా సంగతి నీకన్నా ఏం మెరుగ్గా లేదులే అంటూ అత్తగారు కళ్ళొత్తుకున్నది. ఈ మాటలు విన్న నారాయణ, అదేమిటి అప్పుడే వెళతారా? మామగారు నా పైన పెట్టిన బాధ్యతల మాటేమిటి అన్నాడు. అత్తగారు విసుక్కుంటూ, నీకేమన్నా మతిపోయిందా? కూతురు పెళ్ళి, భార్య వైద్యం చూసుకోవాల్సింది మీ మామగారు. బాధ్యతల్ని బదిలీ చేస్తే భరించే అమాయకుణ్ణి నిన్నే చూశాను అని అప్పటికప్పుడు బాడుగబండి కట్టించుకుని కూతురుతో పాటు బయలుదేరి వెళ్ళిపోయింది. ఆ మర్నాడే నారాయణ తనకు అన్ని సౌకర్యాలు అమరి ఉన్న పాత ఇంటికి కాపురం మార్చాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన Chitti Kathala Pette ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.